కొంతమంది ఉంటారు, మనం ఏం పెట్టుకున్నా, అంటే మనం నెక్లో కానీ ఇయర్స్కి కానీ, మనం ఏదైనా శారీ వేర్ చేసినా కానీ, మనం ఏం చేసినా కొంతమందికి అస్సలు బాగుండదు, నచ్చదనమాట. మనం పొరపాటున వాళ్ళని కానీ కదిపించి నేను ఇది ఇయర్ రింగ్స్ కొత్తగా పెట్టుకున్నాను ఎలా ఉంది అని అడిగితే వాళ్ళు ఏం చెప్తారో తెలుసా? ఎప్పుడూ చెత్తగానే మాట్లాడతారు. అస్సలు బాగాలేదు, నీ ఫేస్కి ఏది పెట్టినా సూట్ అవ్వదు, నువ్వు ఒకే దానికి స్టిక్ అయిపో, నువ్వు రెగ్యులర్గా ఏం పెట్టుకుంటావో అదే పెట్టుకో, నువ్వు దానికే స్టిక్ అయిపో, నీకు ఇవేం నచ్చవు, బాగుండవు, నీ ఫేస్కి సూట్ అవ్వవు అని ఎంత రూడ్గా మాట్లాడతారంటే, వాళ్ళు అంత సంతోషంగా అడిగిన సంతోషం ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలీదు. కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయంటే నమ్మండి. వాళ్ళు చెప్పే విధానం అంత కఠినంగా ఉంటుంది. మన మాటల ద్వారా పక్క వాళ్ళని సంతోషపరచడం ఎంతసేపు అండి? మనం ఏమన్నా కోట్లు ఇవ్వాలా? జస్ట్ బాగుందా బాగాలేదా అని అతన్ని అడిగినప్పుడు పర్వాలేదు బాగుంది, లేదా చాలా బాగుంది, మరీ సొంతం అనుకోండి కొంచెం మంచిగా కూడా చెప్పొచ్చు కదా. అలా చెప్పడం మూలాన వాళ్ళు ఎంత హర్ట్ అవుతారో కదా. చిన్న చిన్న విషయాలు మనం ఒకరితో చెప్పించుకోకుండా మనకి మనం మనం తెలుసుకోగలిగితే చాలా సంతోషంగా ఉంటాయి. ఇలాంటివి దగ్గర వాళ్ళే కాదు, తర్వాత ఫ్రెండ్సే కాదు, తర్వాత కొలీగ్సే కాదు, చాలా మందిలో ఇలాంటి వాళ్ళు డెఫినెట్గా మనకి ఐదుగురిలో ఒకళ్ళు దొరుకుతారు. ప్లీజ్ మీ అందరూ కూడా మీ మనస్తత్వాన్ని చేంజ్ చేసుకుని అవతల వాళ్ళతో సంతోషంగా ఉండకపోయినా పర్లేదు, కానీ బాధ పెట్టడం మాత్రం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? మనం హ్యాపీగా ఉండాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా వీలైనంత హ్యాపీగా ఉంచడం అనేది అంత పెద్ద విషయమేం కాదు, అవును కదా?